అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం మనకి కష్టాలు తీరాలి అంటే లలితా సహస్రనామంలో ఎన్నో మంత్రాలు ఉన్నాయి. కానీ మనం ఈ కలియుగంలో మనం తరించాలి అంటే చాలా కష్టం. కానీ అమ్మ వైపుకి కనుక మన ప్రయాణాన్ని మొదలు పెట్టగలిగితే అప్పుడు మన ప్రయాణం చాలా తేలికవుతుంది. మనకు ఉండేటటువంటి అనేక కష్టాలు నష్టాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ అమ్మ వైపుకి ప్రయాణం మనం ఎలా చేయాలి అనేది మనం ముఖ్యంగా మనం తెలుసుకుందాం. దానికి ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా సాయం సంధ్యా సమయంలో మనం అమ్మవారి యొక్క ఫోటో చిత్రపటం ముందర కూర్చుని దీపారాధన చేశాక మనం ఈ మంత్రం, ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోవడం మొదలు పెట్టాలి. ప్రతిరోజు కూడా మీకు నచ్చిన ఒక నామాన్ని కానీ, లేకపోతే మీకు ఏదైనా కష్టం వస్తే ఆ కష్టానికి తగినటువంటి నామాన్ని కానీ ప్రతిరోజు నిరంతరము నూట ఎనిమిది సార్లు కనుక చదువుకుంటే మీరు ఊహించలేరు మీలో ఎంత మార్పు వస్తుందో, మీరు ఊహించలేరు మీకు కలిగే కష్టం ఎలా తొలగిపోతుందో, మీరు ఊహించనే లేరు దానికి కలిగేటటువంటి ఫలితం ఇది అని చెప్పడానికి. అయితే ఏదైనా ఒక నామాన్ని నిరంతరము అదే పనిగా అదే సమయంలో జపిస్తూ ఉన్నప్పుడు దానికి కలిగేటటువంటి విలువ ట్రెమెండస్ రిజల్ట్ మన నోటితో చెప్పలేం. అయితే మరి మీకు ఒక అనుమానం వస్తుంది, ఈ పూజ కానీ జపం కానీ ఒక మంత్రాన్ని కానీ ఒక సాధన చేస్తున్నప్పుడు, అది కూడా ఈ కలియుగంలో ఒక మంత్రం మీద మనం నించోవడం అన్నది చాలా కష్టం. కానీ ఒక నామాన్ని పట్టుకుని కనుక మనం సాధన చేసినట్లయితే మన ప్రయాణానికి ఒక మంచి మార్గం కనబడుతుంది. అయితే మనలో మార్పు రావడమే కాదు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులన్నీ కూడా మారిపోతూ ఉంటాయి క్రమంగా. మీరు సాయంకాలం ఏం చేయాలి అంటే అమ్మవారి చిత్రపటం ముందు రెండు దీపారాధనలు చేయండి. ఆవు నేతితో కానీ నువ్వులు, మీ ఇష్టం, దీపారాధన మీకు ఏది అనువుగా ఉంటే అలా చేయండి. అది కూడా ప్రదోష సమయంలో చేయండి. ఉదయం మాకు సమయం లేదండి, ఏవేవో కారణాలు ఉంటాయి కదా, అవన్నీ పక్కన పెట్టేసేయండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా సాయంకాలం సమయంలో ఇంకా మీరు దేని గురించి ఆలోచించద్దు, మీకు నచ్చిన నామాన్ని మీరు సాధన చెయ్యండి పూజ గదిలో. అది కూడా నిటారుగా కూర్చోండి, ఇలా వంగిపోయి నీరసంగా కాదు. మీరు అమ్మవారిని చూస్తే అర్థమవుతుంది మీకు ఎలా కూర్చోవాలి అని అన్నది అమ్మవారి చిత్రపటాన్ని చూస్తే అర్థమైపోతుంది. అమ్మవారు ఎలా కూర్చుంటారో అలా మీరు నిటారుగా కూర్చోండి. మీరు జపం చేస్తున్నంతసేపు కూడా మీ దృష్టి అమ్మవారి యొక్క ముఖమండలం మీద ఉండాలి. అది ప్రత్యేకించి అమ్మవారి కళ్ళల్లోకి చూస్తూ మీరు ఆ నామ జపం చేశారంటే మీకు ఎన్నో రకాలైనటువంటి, అంటే మన చూపులు అమ్మవారి చూపులు రెండు కలిసిపోయి ఉండాలన్నమాట. అలా గనక చేసినట్లయితే మీకు ఎంతో మీ ఉత్కృష్టమైనటువంటి ఫలితం కనబడుతుంది. మీ జీవితంలో మార్పు మీరే చూస్తారు ఈ పద్ధతి పాటించినట్లయితే. దీనికి ఏ గురుముఖత ఎవరు ఏ మంత్రం ఇవ్వక్కర్లేదు, ఏమీ ఇవ్వక్కర్లేదు. మీ అంతట మీరే లలితా అమ్మవారినే గురువుగా భావించి శివాయ గురువే నమః అనుకుని పోని పరమేశ్వరుల వారినే గురువుగా భావించి మీరు ఈ నామజపం చేసుకోవచ్చు. ఒకవేళ మీకు మంత్రమే వస్తే మంత్రమే తీసుకోవచ్చు, లేకపోతే ఒక నామజపం. నేనైతే ఈ సాధన ఎలా చేయడం మొదలు పెట్టానంటే ఒక్కొక్క నామాన్ని తీసుకుని ఒక్కొక్క నామాన్ని కూడా నేను పదకొండు సార్లు రాసుకుంటాను, లేకపోతే తొమ్మిది సార్లు, లేకపోతే ఇన్ని సార్లు అని చెప్పి పెట్టుకుని ఆ నామాన్ని నేను ప్రాక్టీస్ చేస్తాను. కానీ నేను పట్టుకున్నటువంటి ఒకే ఒక నామం శ్రీమాత్రే నమః. ఆ నామాన్ని పట్టుకున్నాను. అది కూడా నేను బీజాక్షరాలతో కలిపి తీసుకున్నాను. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని. నేనైతే నా సాధనని ఇలా మొదలు పెట్టాను అనమాట. ఇలా తీసుకుని ఒక్కొక్క నామాన్ని నేను ఇలాగా, అంటే చిన్న నామాలు అయితే నేను పదకొండు సార్లు రాసుకుంటూ ఉంటాను. అలా కొంచెం పెద్ద నామాలు అయితే తొమ్మిది సార్లు, అంటే ఈ గడిలో రెండు సార్లు రాసుకోవడానికి ఇచ్చిన నేను ఇలా సాధన చేస్తూ ఈ నామాలు రాసుకుంటూ రోజుకొక నామం, రెండు నామాలు నా వీలుని కొద్దీ. కానీ ప్రతిరోజు కూడా నియమబద్ధంగా ఒకే ఒక్క నామాన్ని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ప్రతిరోజు అదే నామాన్ని నేను చదువుతాను అనమాట. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అలా చదువుకుంటూ ఈ పుస్తకాన్ని ఇలా రాసుకుంటూ ఉంటాను. దీనివల్ల నాకు ఏమవుతుందంటే, నాకు ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఒక బాధ వచ్చినా ఇంక దాని గురించి మానేసి రోజు నేను ఒక నామాన్ని రాసుకున్నాను అనుకోండి, ఈ నామాన్ని ముందర ఒక పదకొండు సార్లు ఇక్కడ ఈ నామం ఈ నామాన్ని పదకొండు సార్లు చదువుతాను. కానీ నేను రెగ్యులర్గా చదివే నామాన్ని మాత్రం వదలను. రేపు ఇంకో నామం, ఈ నామాన్ని పదకొండు సార్లు చదువుతాను. నేను రెగ్యులర్గా నామాన్ని చదివే నామం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, అది నూట ఎనిమిది సార్లు. మళ్ళీ ఈ నామం ఇది అయిపోయాక మళ్ళీ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, అంటే రోజుకు ఒక నామమే. ఇవాళ ఇది, రేపు ఇది, ఎల్లుండి ఇది, అవతల ఎల్లుండి ఇది, ఇలాగ రోజుకు ఒక నామమే. కానీ ప్రతిరోజు కూడా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అన్న నామాన్ని మాత్రం. అలాగే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, చాలామంది ఓం ఐం హ్రీం శ్రీం లలితాంబికాయే నమః అన్న ఈ నామాన్ని కూడా చదువుకుంటూ ఉంటారు చాలామంది. ఇది కూడా అంటే అది కానీ ఇది కానీ, మొట్టమొదటిది కానీ చివరిది కానీ, లేకపోతే మన మన ఇష్టం. నాకైతే కష్టం ఏదైనా వచ్చిందంటే ఆ కష్టానికి తగ్గ నామం దీంట్లో చూసుకొని అప్పుడు ఆ నామ జపాన్ని నేను నిరంతరము చదువుకుంటూ ఉంటాను. నాకు సొంత ఇల్లు కావాలి, ఇలా చూడండి, ఓం ఐం హ్రీం శ్రీం చింతామణి గృహంతస్థాయే నమః. ప్రతిరోజు మీరు ఇదా నామాన్ని పట్టుకుని ప్రదోష సమయంలో కనుక చదువుకున్నట్లయితే కొంతకాలానికి మీకు వచ్చేస్తుంది. అలాగే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమన్నగర నాయికాయే నమః ఈ నామాన్ని కానీ, ఈ నామాన్ని ఇంకా ప్రతిరోజు ప్రదోష వేళ అదే నామాన్ని పట్టుకుని చదవాలి.
ఈ నామాన్ని మనం అలా కంటిన్యూగా పలకడం అలవాటు చేసుకుంటే ఎప్పుడో అప్పుడు ఈ దేహం, ఈ శరీరాన్ని విడిచిపెట్టేసి, ఈ దేహాన్ని విడిచిపెట్టేసి ఆత్మ వెళ్ళిపోతుంది కదా. మనం అప్పుడు ఆ నామాన్ని పలుకుతూనే మన శరీరం విడిచిపెట్టామనుకోండి, మరో జన్మంటూ ఉంటే మనకి జీవితం ఆ నామం నుంచి మొదలవుతుంది. అలాగా నామజపాన్ని చేయడం కనుక అలవాటు చేసుకుంటే అది మనకు ఒక అలవాటుగా మారుతుంది. అంతేకాదు, జపం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చెప్పుకుంటూ ఉంటాం కదా, ఒక నిర్దిష్ట సంఖ్య వచ్చేసరికి అది సిద్ధి పొందుతుంది. సిద్ధి పొందింది అంటే ఆ నామం ప్ర పనిచేయడం మొదలు పెడుతుంది. ఆ నామం పనిచేయడం మొదలు పెట్టిందంటే ఆ నామానికి ఉన్నటువంటి విశేషమైన శక్తి మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే ఆ నామానికి ఉన్నటువంటి విశేషమైన శక్తి మన శరీరంలోకి ప్రవేశిస్తుందో అప్పుడు ఏదో ఒక రోజు తప్పకుండా మనం ఏదైతే అనుకుంటామో అవన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరుతాయి. అందుకని నిత్య పూజతో పాటు రోజు ప్రతిరోజు ఒక ఒకే ఒక నామాన్ని ప్రతిరోజు అమ్మనామాన్ని నామజపంగా అలవాటు చేసుకుంటే మన జీవితంలో వచ్చేటటువంటి అఖండమైనటువంటి మార్పుని ఎవరు ఆపలేరు. అంతేకాదు, మనకి ఎన్నో రకాలైనటువంటి గ్రహ దోషాలు అంటాము, నక్షత్ర దోషాలు అంటాము, ఇంకా రకరకాలైనటువంటి దోషాలు అంటాం కదా. అమ్మే సాక్షాత్తు గ్రహస్వరూపిణి, గ్రహాలన్నిటికీ అధిదేవత అమ్మవారు. అందుచేత అవన్నీ కూడా పోతాయి. ఆ మంత్రశక్తి మన లోపలికి వెళ్తే ఆ మంత్రం పనిచేసినప్పటి నుంచి ఆ మంత్రం వల్ల పొందే ఫలితాలు ఇన్ని అని చెప్పి మాత్రం ఎప్పుడూ వర్ణించలేం. శ్యామల అమ్మవారి యొక్క నవరాత్రులు మొదలవుతున్నాయి కదా, అప్పటి నుంచి మొదలుపెట్టి మీరు కంటిన్యూస్గా, నేను నూట ఎనిమిది అని నామకహ అన్నాను కానీ నూట ఎనిమిది కంటే ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. నూట ఎనిమిది కంటే ఎంత ఎక్కువ చేస్తే అంత తొందరగా ఆ మంత్రశక్తి మన శరీరంలోకి ప్రవేశిస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఇప్పుడు మనం అమ్మ వైపుకి ప్రయాణాన్ని మనం మొదలుపెట్టి అమ్మని చేరుకునేటటువంటి మార్గంలో మరొక అడుగు ముందుకు వేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి.